బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక 2వ వార్డు హరిజనవాడలో వైసీపీ ఎన్నికల ప్రచారం జరిగింది. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సతీమణి నల్లపురెడ్డి గీతమ్మ, కోడలు నల్లపురెడ్డి పూజిత రెడ్డి గడపగడపకు వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాను గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, ఎంపీగా వేణుంబాక విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నల్లపురెడ్డి పూజిత రెడ్డి మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లిన విశేష స్పందన లభిస్తుందని తెలిపారు. వైకాపా అధికారంలోకి వస్తే పథకాలు ఇంటి వద్దకే వస్తాయని తెలిపారు. చైర్పర్సన్ సుప్రజా మురళి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమమే తమకు విజయాన్ని చేకూర్చబోతున్నాయని, తిరిగి వైసీపీ పార్టీని ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించబోతున్నారని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ 2వ వార్డులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ప్రజల నుంచి వచ్చే స్పందన వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని మా కోవూరు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 2వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గీతమ్మ గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడలు పూజితమ్మ గారితో కలిసి మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరితో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి మన జగనన్న చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన చాలా బాగుంది. మేము ఫ్యాన్కే వేస్తాము, మీరు ఎందుకమ్మా వచ్చేది, ఈ గుర్తు మేము వేసేది ఫ్యాన్కేను, జగనన్ననే గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, అందరికీ పథకాలు ఇలాగే అందాలి అని అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి వేయండి అమ్మా.
చెప్పండి అమ్మా, వస్తున్నారు.
ఫ్యాన్కి వేయండి, గెలిపించండి.
సహాయం చేయండి.